ఆంధ్రప్రదేశ్లో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వైఎస్ఆర్సీపీకి చాలా కీలకం. ఎందుకంటే గత ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైనప్పటికీ 40% ఓటు బ్యాంకు వచ్చింది. ఈ 40% ఓటు బ్యాంకు కూడా మెజార్టీగా గ్రామీణ ప్రాంతాల నుంచి వైఎస్ఆర్సీపీకి వచ్చినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పట్టు గ్రామీణ ప్రాంతాల్లో సడలలేదు. కేవలం అర్బన్ నియోజకవర్గాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంకు దెబ్బతింది. కానీ ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి బలం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలను నిష్పక్షపాతంగా, పారదర్శకంగా జరిగితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తన బలాన్ని నిరూపించుకునే అవకాశం ఉంటుంది, తన పట్టును నిలుపుకునే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకే వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తోంది.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినప్పటికీ, ఎంతగా ఇబ్బందులు గురి చేసినప్పటికీ వైఎస్ఆర్సీపీ మాత్రం పోటీలో నిలవాలని భావిస్తోంది. అందుకు తగ్గట్టుగా డిసెంబర్ లోపు పార్టీ కమిటీలన్నీ పూర్తి చేసుకోవాలి, ఆ కమిటీలను ఎన్నికల రంగంలోకి దించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక వైఎస్ఆర్సీపీ గెలిచిందంటే, గణనీయమైన సీట్లను సాధించిందంటే ప్రజల్లోకి పాజిటివ్ సంకేతాలు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి వెళ్తాయి. వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందనే నమ్మకం పార్టీ శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ కలుగుతుంది. అది 2029 ఎన్నికల నాటికి బలంగా మారుతుంది. వైఎస్ఆర్సీపీకి చాలా కలిసి వచ్చే అంశంగా మారుతుంది. కాబట్టి 2029 ఎన్నికల్లో గెలుస్తామనే నమ్మకం రావాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలవాలి. గెలవడానికి ఛాన్స్ కూడా వైఎస్ఆర్సీపీకి చాలా ఉంది. వైఎస్ఆర్సీపీకి గ్రామీణ ప్రాంతాల్లో పట్టు అలాగే ఉంది కాబట్టి ఆ పట్టును వైఎస్ఆర్సీపీ నిలుపుకోగలిగితే చాలు, ఎన్నికల్లో గణనీయమైనటువంటి సీట్లను సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎన్నికలను ఎంత మేరకు పారదర్శకంగా నిర్వహించేందుకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది, సహకరిస్తుంది అన్నది ఇక్కడ అనుమానం, ప్రశ్నార్థకం. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది. అధికారంలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నామినేషన్లు వేయనివ్వకపోవచ్చు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను కట్టడి చేయవచ్చు, ప్రలోభాలకు గురి చేయవచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయవచ్చు. ఏమైనా చేయడానికి అధికార బలం తెలుగుదేశం పార్టీ వద్ద ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీని మ్యాక్సిమం ఎన్నికల్లో పాల్గొనకుండా, ఎన్నికల్లో అభ్యర్థులు నామినేషన్ వేయకుండా, ఎన్నికల్లో అభ్యర్థులు భయపడే విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నించడానికి అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కానీ వీటన్నింటినీ తట్టుకొని, వీటన్నింటినీ అధిగమించి వైఎస్ఆర్సీపీ కనుక ఎన్నికల్లో పోటీ చేసి గెలవగలిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపును 2029 ఎన్నికల్లో ఎవరు ఆపలేరన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. వైఎస్ఆర్సీపీ ఆ విధంగా వ్యూహాత్మకంగా వెళ్ళగలిగితే ఎన్ని అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో గణనీయమైన సీట్లు గనుక సాధించగలిగితే, గణనీయమైన ప్రాంతాల్లో పట్టును నిలుపుకోగలిగితే వైఎస్ఆర్సీపీకి 2029 ఎన్నికలు సునాయాసం నల్లేరు మీద నడకలాగా మారుతాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
నియోజకవర్గ స్థాయిలో అనుబంధ విభాగాలకు సంబంధించి అధ్యక్షుడిని వేయడం, మండల స్థాయిలో కూడా అనుబంధ విభాగాలకు సంబంధించి అధ్యక్షుడిని వేయడం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మండల స్థాయి నుంచి ఇంకా గ్రామ స్థాయి లేకపోయే కార్యక్రమానికి ఇప్పుడు అడుగులు పడతా ఉన్నాయి.
వ్యూహాత్మకంగా వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొనాలి, ఎన్నికల్లో గెలవాలి, అప్పుడు వైఎస్ఆర్సీపీకి బలం మరింతగా పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే ఉన్నటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు మెజార్టీగా వైఎస్ఆర్సీపీ వైపు నుంచే ఉన్నారు. ఇప్పుడున్నటువంటి స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 50% నుంచి 60% గెలవగలిగితే చాలు, వైఎస్ఆర్సీపీ పట్టు అలాగే నిలబడుతుంది, మళ్ళీ గెలుస్తుందనే నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ వ్యతిరేకత కూడా వైఎస్ఆర్సీపీకి కలిసి వస్తుంది. ఒకవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టు, ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకత, జనసేన తెలుగుదేశం మధ్య ఉన్నటువంటి విభేదాలు, ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి కలిసి వస్తాయి. ఎన్నికలు మాత్రం పారదర్శకంగా, నిష్పాక్షపాతంగా జరగాలి. అప్పుడు వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఎన్నికల్లో ఎడ్జ్ ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి గణనీయమైన సీట్లు సాధించడానికి అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.